మనిషి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూనే మేడెక్కగలడు. ఒకేసారి ఎగిరి ఎవడో మేడ మీదకి వెళ్ళలేడు. నేను మేడ మీదకి వెళ్ళాను అని చెబుతున్నావంటే ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎక్కడికి వెళ్ళావు నువ్వు? మేడ మీదకి వెళ్ళావు. ఈ విషయం నీకు బాగా అర్థమైతే మనిషి జీవితంలో అనేక రకాల మార్పులు సంతరించుకున్న తర్వాత అతడు పరిపూర్ణుడవుతాడు, ప్రభువులా మారతాడు. పేతురు ఒకసారే మారలేదమ్మా, తోమా ఒకసారే మారలేదు, పౌలు భక్తుడు కూడా ఒకసారే మారలేదు. దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. మరి మారు మనసు పొందని అంటాడు కదండి. ఎస్, అఫ్ కోర్స్, మారు మనసు పొందడం అనేది తొలి అడుగు. దేని నుంచి తొలి అడుగు? నేను పాపిని అని ఒప్పుకోవడం, అంటే నేను రోగిని అని గుర్తించటం, నేను ఈ పాపం నుండి విడుదల పొందాలి అని ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకోవటం. కానీ లోపల ఇంకా ఫుల్ఫిల్ అవలా, లోపల ఇంకా స్ట్రాంగ్నెస్ రాలా. ఇప్పుడు ఒక స్లాబ్ వేసావు, స్లాబ్ వేసినప్పుడు కింద ఏం పెడతావు? సెంటరింగ్ పెడతావు. పైన ఆల్రెడీ మీరు ఐరన్ పెట్టేశారు కదా, సిమెంట్ వేసారు కదా, ఇసుక కలిపేశారు కదా, తీసేయచ్చు కదా. వేసిన రోజునే తీసేయచ్చు కదా సెంటరింగ్. తీసేస్తే ఏమైపోద్ది? కూలిపోద్ది. అది తోడుకుంటూ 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 బలపడ్డానికి ఎన్ని రోజులు కావాలి? పదిహేను నుండి ఇరవై రోజులు కావాలి. ఈ పదిహేను నుండి ఇరవై రోజులు దానికి టైం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు దానికి ఏం చేయాలి? వాటరింగ్ చేయాలి. ఇన్ the same sense మీ ఆత్మీయ జీవితాలు కూడా ఎప్పుడూ ఒకేసారి మారిపోవు. ఒక్క రోజులో ఎవ్వరూ మారిపోరు. ఒక మనిషి తన జీవితాన్ని లేదా మన మానసిక స్థితిని కట్టుకోవడానికి కొంత సమయం తీసుకుంటాడు. గుడ్డు తల్లి రెక్కల క్రింద ఉండి తల్లి పొదగడం స్టార్ట్ చేస్తుంది. కానీ ఆ గుడ్డుకి ఇంకేం రాలేదు, పరిపూర్ణత రాలేదు. అప్పటి వరకు పిల్ల బయటికి రాదు, రాకూడదు. ఇప్పుడు మీరు గర్భవతిగా ఉన్నారా లేదా అంటే అవునండి ఉన్నాను అంటారు. ఎన్నో నెల అని అడుగుతాం మనం. నాకు మూడో నెల లేదా నాలుగో నెల, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వరకు వెళ్తారు కొంతమంది కదా. ఈ పది వరకు వెళ్ళేంత వరకు కూడా లోపల బిడ్డ ఉన్నట్టా లేనట్టా? నాకు అర్జెంటుగా బిడ్డ ఒళ్ళోకి వచ్చేయాలండి పొట్టలో నుంచి అంటే కుదరదు. ఎప్పటి వరకు టైం పడుతుంది? తొమ్మిది నెలల కాలం ఆగాల్సిందే. అలా ఉండి తొమ్మిదో నెలలో పరిపూర్ణమైన తర్వాత మాత్రమే బిడ్డ బయటికి రావాలి. అంటే బిడ్డ లోపల నుంచి తంతున్నారు కదా. ఇవన్నీ మీరు పరిగణనలోకి తీసుకుంటే మన పుట్టుక కూడా అలాంటిదే. క్రీస్తులో ఒక్క రోజులో ఎవడు మారడు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తునందు మిమ్మల్ని సంపూర్ణులుగా చేయాలని సమస్త విధములైన జ్ఞానాన్ని వాడుతున్నాం అంటాడు. నీ ఆత్మీయ జీవితం నా ఆత్మీయ జీవితం ఒక్క రోజులో మారదు. ఒక్క రోజులో ఏ మనిషి చెడ్డోడు అయిపోడు, ఒక్క రోజులో ఏ మనిషి మంచోడు అయిపోడు. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నారు. Practice makes man perfect. అంటే ఒక మనిషి పర్ఫెక్ట్గా మారాలి అంటే ఏముండాలి? సాధన లేకపోతే ఏది రాదు.